Welcome friends. ఇదివరకు వీడియోస్లో మనము ప్లాట్ యొక్క ఎక్స్టెన్షన్స్ గురించి తెలుసుకున్నాం. ప్లాట్ లేదా ఇల్లు యొక్క ఎక్స్టెన్షన్స్, వాటికి సంబంధించినటువంటి ఎఫెక్ట్స్ మనం తెలుసుకున్నాము. ఈ వీడియోలో మనము కటింగ్స్, ప్లాటు మూలలు కట్ అయితే, ఏ మూల కట్ అయితే ఎలాంటి ఫలితాలు ఉంటాయనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కేస్ నెంబర్ 1. ఇందులో ఏంటంటే మనకు ఇది ఈస్ట్, ఇది నార్త్. నార్త్ ఈస్ట్ అనేది తగ్గిపోయింది. ఇట్లా స్క్వేర్గా ఉండాల్సిన ప్లాట్ కాస్త నార్త్ ఈస్ట్ తగ్గిపోయి నార్త్ ఈస్ట్ కటింగ్ ఏర్పడింది. దానివల్ల మనకు ఫలితాలు ఏంటంటే ఈ మెయిన్ లైఫ్ లైన్ యాక్సిస్ అంటారు కదా, మెయిన్ లైఫ్ లైన్ యాక్సిస్ అంటే ఇక్కడ నుంచి ఇట్లా ఈశాన్యం నుంచి నైరుతి వైపు వెళ్ళేటువంటి యాక్సిస్ అనేది కట్ అయిపోయింది, రెడ్యూస్ అయిపోయింది. అలాగే హెడ్ ఆఫ్ the vastu Purusha missing. వాస్తు పురుషుడి తలభాగం ఉంటుంది కదా ఈశాన్యంలో, ఈ తలభాగం అనేది కట్ అయిపోయింది, మిస్ అయిపోయింది. అలాగే స్పిరిచువల్ ఏరియా అనేది రెడ్యూస్ అయింది. స్పిరిచువల్ ఏరియా ఇది కదా, ఇది గురుస్థానం కదా, స్పిరిచువల్ ఏరియా ధ్యానంకి సంబంధించిన ఏరియా, మైండ్ అండ్ క్లారిటీకి సంబంధించిన ఏరియా కదా, ఇది తగ్గిపోయింది. సో దీనివల్ల మనకు ఎలాంటి ఫలితాలు ఏర్పడతాయంటే, ఒకటి ఇది చాలా బ్యాడ్ ఎఫెక్ట్స్ చూపిస్తుంది. అలాగే రిడక్షన్ ఇన్ ఎర్నింగ్స్, మన ఆదాయం అనేది తగ్గిపోతుంది. Absence of head of the family, ఫ్యామిలీలో హెడ్ ఎవరైతే ఉంటారో, ఇంటి యజమాని ఎవరైతే ఉంటారో వాళ్ళకు మైండ్ సరిగ్గా పనిచేయదు. నెక్స్ట్ ప్రాబ్లమ్స్ ఫ్రమ్ గవర్నమెంట్, గవర్నమెంట్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ అనేటివి కూడా వస్తాయి. ఇది చాలా బ్యాడ్ ఎఫెక్ట్ చూపిస్తుంది. నెక్స్ట్ రెండవ కేసు. రెండవ కేసులో ఏమైంది, ఇది ఈస్ట్, ఇది సౌత్. సౌత్ ఈస్ట్ ఇట్లా ఉండాల్సింది, ఈ సౌత్ ఈస్ట్ అనేది కట్ అయిపోయింది. సౌత్ ఈస్ట్ కట్ అయిపోవడం అంటే ఏమవుతుంది, ఫీమేల్ యాక్సిస్, మనకి మేల్ యాక్సిస్ ఈశాన్యం నుండి నైరుతి వరకు అయితే, ఫీమేల్ యాక్సిస్ అనేది సౌత్ ఈస్ట్ అంటే ఆగ్నేయం నుంచి వాయువ్యంకి ఉంటుంది. సో ఈ ఫీమేల్ యాక్సిస్ అనేది తగ్గిపోయింది. ఏంటిది ఇది, ఫీమేల్ యాక్సిస్ అనేది రెడ్యూస్ అయిపోయింది. నెక్స్ట్ హాట్ ఏరియా, మనకు ఆగ్నేయంలో ఎక్కువగా వేడి ఉంటుంది కదా, వేడి అనేది మనకు తగ్గిపోతుంది. దీనివల్ల మనకు వచ్చే సమస్యలు ఏంటంటే రెడ్యూస్డ్ ఎనర్జీ లెవెల్స్, మన ఎనర్జీ లెవెల్స్ అనేవి తగ్గిపోతాయి, మన కాన్ఫిడెన్స్ అనేది కూడా దెబ్బతింటుంది. అలాగే ప్రాబ్లమ్స్ టు ఫీమేల్, ఈ ఫీమేల్ యాక్సిస్ అనేది తగ్గిపోయింది కాబట్టి ఇంట్లో ఆడవాళ్లకు ఇబ్బందులు ఏర్పడతాయి, ఆరోగ్య సమస్యలు ఏర్పడతాయి. అలాగే ఆగ్నేయం తగ్గిపోవడం వల్ల హెల్త్ అనేది కూడా దెబ్బతింటుంది.
పవర్ అండ్ కాన్ఫిడెన్స్ పోతుంది, క్యాష్ అండ్ లిక్విడిటీ పోతుంది, effect with cash flow, cash flow అనేది తగ్గిపోతుంది, రాబడి అనేది తగ్గిపోతుంది, నష్టాలకు గురి అవుతారు. Next friends, third case. ఈ థర్డ్ కేసులో ఏంటంటే మనకు నైరుతి కట్ అయిపోయింది, సౌత్ వెస్ట్ అనేది కట్ అయిపోయింది. సో ఈ సౌత్ వెస్ట్ కట్ అయిపోవడం వల్ల ఏమవుతుంది అంటే ఈ నైరుతిలో అధిక బరువులు ఉండాలి కదా, ఆ బరువు అనేది తగ్గిపోతుంది, లైట్ వెయిట్ అయిపోతుంది నైరుతి అనేది. నెక్స్ట్ ఫిజికల్ ఎనర్జీ అనేది కూడా తగ్గిపోతుంది, ఇంటి యజమాని యొక్క ఫిజికల్ ఎనర్జీ కూడా తగ్గిపోతుంది, ఎందుకంటే నైరుతి లేదు కనుక. తర్వాత రాహువుకు సంబంధించినటువంటి సౌత్ వెస్ట్ ఏంటంటే రాహువుకు సంబంధించింది, ఆయనది కూడా ఏరియా రెడ్యూస్ అవుతుంది. దీనివల్ల మనకు వచ్చే సమస్యలు ఏంటంటే ఫియర్ ఫ్రమ్ ఎనిమీస్, శత్రు బాధలు ఏర్పడతాయి. అలాగే రెడ్యూస్డ్ ఫైటింగ్ స్పిరిట్, అంటే మనము ఉత్సాహంతో ప్రతి విషయంలోనూ జీవితంలో మనము స్ట్రగుల్ అయ్యేటప్పుడు మనం ఫైట్ చేస్తాం కదా, అన్ని సమస్యలు ఎదుర్కోవడానికి మనము ధైర్యంతో ఉంటాం కదా, ఆ స్పిరిట్ అనేది మనలో తగ్గిపోతుంది అన్నమాట. మన ధైర్య సాహసాలు అనేటివి తగ్గిపోతాయి. నెక్స్ట్ ఫైనాన్షియల్గా కూడా లాసెస్ వస్తాయి. నెక్స్ట్ ఈ సౌత్ వెస్ట్ అనేది స్టెబిలిటీకి సంబంధించింది కాబట్టి ఇక్కడ స్టెబిలిటీ అనేది కూడా తగ్గిపోతుంది, జీవితంలో స్థిరత్వం తగ్గిపోతుంది. అలాగే జీవితంలో ప్రోగ్రెస్ అనేది ఉండదు, ఎందుకంటే సౌత్ వెస్ట్ కాబట్టి. Okay friends, next fourth case విషయానికి వస్తే వాయువ్యం తగ్గింది. వాయువ్యం తగ్గడం అంటే ఫీమేల్ యాక్సిస్, మళ్ళీ ఆగ్నేయం నుంచి వాయువ్యం వరకు ఉండేది ఫీమేల్ యాక్సిస్ కదా, అది కూడా తగ్గిపోతుంది. దానివల్ల మూన్ ఏరియా, ఈ నార్త్ వైపు గవర్నింగ్ ఫోర్స్ ఏంటి, మూన్. ఈ మూన్ యొక్క శక్తి అనేది కూడా తగ్గిపోతుంది ఏరియా తగ్గిపోవడం వల్ల. కాబట్టి అప్పుడు ఏమవుతుంది అంటే ఈ మెంటల్ డిజార్డర్స్ అనేటివి డిప్రెషన్కు గురి చేసేటువంటి జరుగుతూ ఉంటుంది. మెంటల్ డిప్రెషన్ వస్తుంది, మెంటల్ డిజార్డర్స్ వస్తాయి. అలాగే మనకు సంబంధించినటువంటి ప్రొఫెషన్లో మనము ప్రోగ్రెస్ అనేది చూపించలేము, మన ప్రొఫెషన్ సంబంధించినటువంటి ప్రోగ్రెస్ అనేది లేకుండా పోతుంది. అలాగే ఇది బ్యాంకింగ్ అండ్ సపోర్ట్ జోన్ కదా, సో ఈ బ్యాంకింగ్ సపోర్టుకు సంబంధించినటువంటి సమస్యలు, ఇతరుల నుంచి మనకు రావాల్సినటువంటి సహాయ సహకారాలు, మన ఫ్యామిలీ మెంబర్స్ యొక్క సహాయ సహకారాలు, మన రిలేషన్స్ యొక్క సహకారం అనేది తగ్గిపోతుంది. అలాగే పిల్లలకు సంబంధించినటువంటి ఇష్యూస్ కూడా వస్తాయి. ఇవి ఈ నాలుగు మూలలు కట్ అవ్వడం వల్ల వచ్చే ఎఫెక్ట్స్. కాబట్టి మనము ఈ నాలుగు మూలలు కూడా ఏ మూల కట్ అయినా కూడా మనకు ఏదో ఒక దోషం ఏర్పడుతుంది. కాబట్టి మనము ఈ మూలలు తగ్గిపోకుండా చూసుకోవాలి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.